నమస్తే, welcome to Pura Local News. నేను మీ ఆదిత్య. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ ఛైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావుపై అవిశ్వాసం ప్రకటించారు. ఈ మేరకు జమ్మికుంట నుండి ఓ ప్రైవేటు బస్సులో పదహారు మంది కౌన్సిలర్లు కలెక్టర్ కార్యాలయానికి వెళ్లి డిఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేశారు. మున్సిపల్ చైర్మన్ రేసులో పోనగంటి మల్లయ్య ఉన్నట్టు సమాచారం. ఇక నూతనంగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు కావడంతో ఒక్కసారిగా జమ్మికుంటలో రాజకీయ సమీకరణాలు మారిపోయాయి.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.
Thanks for watching Pura Local News, your choice for local voice.